ఓం నమో వెంకటేశాయ. Welcome to my channel. నేను చెప్పబోయే వీడియో ఏమిటంటే EDip కోసం చెప్తున్నా. ఈడిప్ని ఎలాగ అప్లై చేయాలో ఈ వీడియోలో చూద్దాము. మన మొబైల్లోని ప్లే స్టోర్లోకి వెళ్ళాలి. ప్లే స్టోర్లోకి వెళ్ళి అక్కడ సెర్చ్ బటన్ తీసుకొని దాంట్లో టీటీడీ ఆన్లైన్ సేవ బుకింగ్ యాప్ డౌన్లోడ్ చేసుకోవాలండి. నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకున్నాను కాబట్టి నాకు ఈ విధంగా ఓపెన్ అని ఉంటుంది. మనకి ఓపెన్ చేసిన వెంటనే తిరుమల తిరుపతి దేవస్థానం అనేసి ఈ విధంగా కనిపిస్తుంది. ఓపెన్ అయిన వెంటనే మనకి ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయ్యింది కాబట్టి మనకి శ్రీవారి ఆర్జిత సేవ EDip అనేసి ఉంటుంది. దానిపైన క్లిక్ here అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేసిన వెంటనే మనకి ఈ విధంగా వెయిటింగ్ ఉంటుందండి. ఎందుకంటే ఇప్పుడు అందరు కూడా రిజిస్ట్రేషన్ చేసుకుంటారు కాబట్టి ఈ విధంగా వెయిటింగ్ ఉంటుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే like and share, subscribe my channel. మీరు లైక్ చేయడం వల్ల 10 మందికి ఈ వీడియో వెళుతుంది, అందరికీ ఉపయోగపడుతుంది అనేసి ఈ విధంగా నేను చేస్తున్నాను. అలాగే మీరు ఇంకా ఎంకరేజ్ చేస్తే నేను మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. అలాగే ఇవి ఈజీగా, చాలా ఈజీగా ఎవరైనా ఫోన్లో ఈజీగా చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా నేను చెప్తున్నాను. ఒక్కసారి మీరు కూడా ఈ అవకాశం ఉపయోగించుకుంటారా అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ సేవలు రావడం చాలా అంటే చాలా అదృష్టం అండి. మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది సేవ ఎలక్ట్రికల్ డిప్ ప్రాసెస్ అనేసి. మనము ఈ విధంగా పైన చూపిన విధంగాన ఇక్కడ I have read and agree అనేసి కంటిన్యూ నొక్కాలండి క్లిక్ చేసి. అలాగే సేవ ఎలక్ట్రికల్ డిప్ కోసం మన జనరల్ డీటెయిల్స్, ఈమెయిల్ అడ్రస్ ఇవ్వాలి. మన కంట్రీ ఏంటంటే కంట్రీ ఇవ్వాలి, స్టేట్ ఇవ్వాలి, మనది సిటీ ఇవ్వాలి, పిన్ కోడ్ ఇవ్వాలి. అలాగే మనకి నెంబర్ ఆఫ్ పర్సన్స్ ఒకరైతే ఒకరు ఇవ్వాలి, ఇద్దరు అయితే ఇద్దరు ఇవ్వాలండి. అలాగే మన నేమ్ ఎంటర్ చేయాలి, ఏజ్ కూడా ఎంటర్ చేయాలండి. అలాగే జెండర్ అది ఫిమేల్ మేల్ అని కూడా ఎంటర్ చేయాలి. అలాగే మన ఫోటో ఐడి ప్రూఫ్ అంటే ఓటర్ ఐడి మాత్రం కంపల్సరీగా ఇవ్వాలండి. ఎందుకంటే ఓటర్ ఐడి మాత్రం కంపల్సరీ ఇవ్వాలంటే దాని కరెక్ట్ నెంబర్స్ మాత్రం కరెక్ట్గా పెట్టాలండి. పెట్టిన తర్వాత మనకి ఈ విధంగా కంటిన్యూ అని ఉంటుంది. కంటిన్యూ క్లిక్ చేయాలి. మనకి ఇవన్నీ కరెక్ట్గా కనిపిస్తే కంటిన్యూ బ్లూ కలర్లో కనిపిస్తుందండి. అలాగే కంటిన్యూ నొక్కిన తర్వాత సేవ ఎలక్ట్రికల్ డిప్పుల కోసం ఈ విధంగా సేవలన్నీ మనకి ఈ విధంగా కనిపిస్తాయి. అర్చన, తోమాల, సుప్రభాతం ఇవన్నీ కూడా మనకి ఏ సేవలు సెలెక్ట్ సేవ, మనం ఏ సేవ అన్నా బుక్ చేసుకోవచ్చు. లేదు అంటే మనకి ఆల్ సేవ కూడా కొట్టొచ్చండి. కొట్టిన తర్వాత మనకి ఏ డేట్లో కావాలి డిసెంబర్లో అనేసి విధంగా సెలెక్ట్ చేసుకోవాలి. మేమైతే సెలెక్ట్ ఆల్ సేవాస్ అని బుక్ చేసుకుంటామండి. మీ ఇష్టం అండి, మీకు ఏ ఏ రోజుకి కావాలో ఆ రోజు మాత్రం మీరు బుక్ చేసుకోవచ్చు. ఇది రావడమే చాలా అదృష్టం అని భావిస్తున్నాము. అలాగే మనము కన్ఫామ్ సబ్మిట్ అని ఇలాగా నొక్కాలండి. నొక్కిన తర్వాత మనకు సబ్మిట్ అయిపోద్ది. రిజిస్ట్రేషన్ సక్సెస్ అని వచ్చింది, మనం ఓకే చేసేయాలి. అలాగే సేవ ఎలక్ట్రికల్ డిప్ రిజల్ట్ ఏమైనా 20 సెప్టెంబర్ 24 12 PMకే మనకి తెలుస్తుందండి. అలాగే ఈ సేవని చాలా చాలా అదృష్టంగా భావిస్తామండి. ఎందుకంటే ఇది దేవుడి దగ్గర నుంచే చూడొచ్చండి. చాలా అదృష్టంగా కూడా భావిస్తాము. అలాగే ఓం నమో వెంకటేశాయ.